భారత రాజకీయ చరిత్రలో కొన్ని పేర్లు కేవలం వ్యక్తులు కాదు, అవి ఒక శకానికి చిహ్నాలు. దేశ భవిష్యత్తును తిరగరాసిన కోట్లాది మంది ఆకాంక్షలకు దారి చూపిన ఒక యోధుడి కథ. ఆయనే లాల్ కృష్ణ అద్వానీ. ఆయన ప్రయాణం దేశ విభజన చీకట్లో కరాచీలో మొదలైంది. ఒక స్వయం సేవక్గా మొదలై సింధు నుండి ఢిల్లీకి తరలివచ్చిన నిబద్ధత ఆయనది. రెండు సీట్లతో ఉన్న ఒక చిన్న పార్టీని దేశ రాజకీయాలనే శాసించే ఒక మహాశక్తిగా మలిచిన అసలైన రూపశిల్పి. అటల్ బిహారీ వాజ్పేయి గారికి ఆత్మగా, సిద్ధాంతానికి సారథిగా నిలిచారు. కానీ ఆయన రాజకీయ జీవితాన్ని నిర్వహించిన ఘట్టం పంతొమ్మిది వందల తొంభైలో జరిగింది. సోమనాథ్ నుండి అయోధ్య దాకా సాగిన ఆ రథయాత్ర కేవలం ఒక రాజకీయ యాత్ర కాదు, అది భారత చరిత్ర గతిని మార్చిన, దేశ ప్రజల మనసులను ఏకం చేసిన ఒక మహోద్యమం. సుదీర్ఘకాలం హోంమంత్రిగా దేశ భద్రతకు, అంతర్గత వ్యవహారాలకు ఆయన అందించిన సేవలు అనిర్వచనీయం. నిస్వార్థ సేవకు, నిబద్ధతకు నిలువెత్తు నిదర్శనం ఆయన. తరాల రాజకీయ నాయకులకు మార్గదర్శిగా నిలిచిన ఆ మహోన్నత రాజనీతిజ్ఞుడికి దేశ అత్యున్నత పౌర పురస్కారమైన భారతరత్న దక్కింది. అది కేవలం ఒక గౌరవం కాదు, భారత రాజకీయ పితామహుడిగా ఆయన శకానికి లభించిన గుర్తింపు.